నా పేరు పంజాల రాము. నేను ఓబీసీ మోక్ష జిల్లా ప్రధాన కార్యదర్శి. నేను ముఖ్యంగా నిన్న సెంట్రల్ గవర్నమెంటు ప్రవేశపెట్టినటువంటి నిర్మలా సీతారామన్ గారు పార్లమెంట్లో ప్రవేశపెట్టిన బిల్లును తప్పుపడుతూ కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తప్పుడు ప్రచారాలను మన రాష్ట్రంలో చేస్తున్నారు. కేవలం వాళ్ళ రాజకీయ లబ్ధి కోసమే ఇలాంటి దుష్ప్రచారాలను చేస్తున్నారని చెప్పి మేము బీజేపీ పార్టీ తరఫున అంటున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ రావడానికి 6 గ్యారంటీలు అని చెప్పి ఇప్పటి వరకు ఒక గ్యారంటీని కేవలం అది మహిళలకు ఉచిత బస్సు మాత్రమే సౌకర్యం కల్పించి ప్రజలపై అపండాలు వేస్తూ కేవలం ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ అతి తొందరలో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా కేసీఆర్ గారు ఈరోజు అసెంబ్లీకి వచ్చి నేను అన్నీ మాట్లాడతా అని చెప్పారు. ఏం మాట్లాడతారు? గతంలో జరిగిన అవినీతి గురించి మాట్లాడతారా, లేదంటే ఇప్పుడున్న పరిస్థితి పట్ల అవగాహన లేకుండా మాట్లాడే రాజకీయ నాయకుల గురించి మాట్లాడతారా అని నేను ప్రశ్నిస్తున్నా. కేవలం నిన్న నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ పేద ప్రజలకు ఇల్లు ఉచితంగా మనం సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆవాస్ యోజన పథకం కింద ఈరోజు మనం ఏదైతే 10 లక్షలు ఉన్నటువంటి బ్యాంక్ లోన్ను 20 లక్షలకు పెంచడం జరిగింది. అదేవిధంగా మనకు ఉచిత బియ్యాన్ని ఇప్పటికీ కరోనా టైం నుంచి ఇప్పటి వరకు ఉచిత బియ్యం కేంద్రమే ఇస్తుంది. అతి బియ్యాన్ని కేవలం రాష్ట్ర ప్రభుత్వం ఏ ఒక్క రూపాయి సుతం భరించడం లేదు. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి డిఎస్సిని ప్రకటిస్తాం, మెగా డిఎస్సిని అని చెప్పి ఇప్పటి వరకు ప్రకటించని గవర్నమెంటు మొన్న మన బీజేవైఎం ఆధ్వర్యంలో ర్యాలీ చేస్తుంటే అరెస్టులు చేపించి కేసులు పెట్టడం జరిగింది. అదేవిధంగా మన కేవలం ప్రజల కొరకే పనిచేస్తుందని చెప్పుకుంటున్న కాంగ్రెస్ పార్టీ ప్రజల పట్ల ఎలాంటి చిత్తశుద్ధి ఉన్నా ఈరోజు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలలో తక్షణమే డిఎస్సిని ప్రకటించి అదేవిధంగా పేద ప్రజల పట్ల ఇల్లును వెంబడే శాంక్షన్ చేయాలని చెప్పి కోరుతున్నాం.
యాక్చువల్గా ఇప్పుడు వాళ్ళందరూ మీ బడ్జెట్లో ఏంటంటే తెలంగాణకి గుండు సున్నా, ఏమీ ఇవ్వలేదు, జీరో బడ్జెట్. ఏపీకి బీహార్కి ఇచ్చారు తప్ప తెలంగాణకి ఏమీ ఇవ్వలేదు, కేవలం సీటు కాపాడుకోవడం కోసం ఇచ్చిన బడ్జెట్ ఇది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మరి తెలంగాణకు ఏమీ ఇవ్వలేదు అనే మాటలో ఎంతవరకు వాస్తవం ఉన్నది? అసలు ఏమైనా ఇచ్చారా?
ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్కు ఎలాంటి ఏది ఫండ్స్ ఇవ్వలే అని చెప్పడం తప్పుడు ప్రచారం. మనం జరుగుతున్న అభివృద్ధిలో మొన్న ఎవరు కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అయితే ఏంటి, ఎంపీలు అయితే ఏంటి పోయి మొన్న ఫండ్స్ కొరకు అందరి మినిస్టర్లను కోరడం జరిగింది. అట్టి మినిస్టర్లు నీటిపారుదల శాఖ అయితేంది, రెవెన్యూ అయితేంది, అదేవిధంగా విద్యుత్ ఇట్టి శాఖలకు సంబంధించిన ఫండ్స్ను రిలీజ్ చేసుకుంటూ అదేవిధంగా పేద ప్రజలకు ఇల్లు శాంక్షన్ చేయడం అంటే ఒక ఇండియా మొత్తంలో శాంక్షన్ చేస్తే ఒక మన అన్ని రాష్ట్రాలకు భాగంగా మన రాష్ట్రానికి సుతం వస్తాయి. అదేవిధంగా వీధి వ్యాపారులై 10 లక్షల నుంచి 20 లక్షలు చేయడం అని అంటే మన దగ్గర సుతం వీధి వ్యాపారులు ఉన్నారు, కేవలం వేరే రాష్ట్రాల్లో లేరు. మన రాష్ట్రానికి గుండు సున్నా అని చెప్పడం ఎంత మాత్రం రాజకీయంగా అవగాహన లేని నాయకులు మాట్లాడే పద్ధతి ఇది. మన రాష్ట్రంలో ఉండబడినటువంటి కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ అయితే ఏంటి, అదేవిధంగా సికింద్రాబాదు రైల్వే స్టేషన్ ఇట్లాంటి డెవలప్ చేసుకుంటూ తెలంగాణకు ఈరోజు ఈ స్థాయిలో బీజేపీ ఉందంటే తెలంగాణను ఫండ్స్ ఇవ్వడం వల్లనే తెలంగాణను డెవలప్ చేస్తుందని చెప్పి ఆలోచించిన యువకులు అయితేంది ఎవరైతేంది బీజేపీకి ఓటు వేసి మొన్న ఎంపీలను గెలిపేయడం జరిగింది. అంత మాత్రం సోయి లేకుండా బీఆర్ఎస్ నాయకులు అయితే ఏంటి, కాంగ్రెస్ నాయకులు అయితే ఏంటి, ఇట్టి ఎదుగుదలను చూడలేకే దుష్ప్రచారాన్ని చేస్తూ ప్రజల్లో అపండాలు వేస్తున్నారని చెప్పి మేము బీజేపీ పార్టీని ఖండిస్తున్నాం.